నమస్కారం. ఈరోజు వచ్చిన అందరికీ ధన్యవాదాలు. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన అండర్ 18 సీఎం సాయివర్ధన్ గారికి, రూలింగ్ గ్రీన్ పార్టీకి, మిస్టర్ నోబడీకి అండ్ అండర్ 18 వరల్డ్కి నా కృతజ్ఞతలు. నేను మాటిస్తున్నాను, ఎలాంటి పార్షాలిటీ లేకుండా ఆపోజిషన్ అండ్ రూలింగ్ పార్టీని ఒకేలా చూస్తాను. Every decision I take here today will be for the betterment of the house and the under 18 world. Now we would like to begin. I please request our Honorable Under 18 CM, Sai Vardhan, to give us his opening address.
నమస్కారం అధ్యక్ష. ఇవాళ ఇక్కడ ఉన్న అండర్ 18 ఎమ్మెల్యేలకి ఫస్ట్ నేను కంగ్రాచులేట్ చేయాలనుకుంటున్నాను. ఇవాళ మనం బిల్స్ పాస్ చేసేటప్పుడు టూ చాలా ఇంపార్టెంట్ బిల్స్ ఉన్నాయి. ఈ బిల్స్ ఫస్ట్ ఏమో drug abuse bill, second headquarters bill. ఈ బిల్స్ మనం అండర్ 18 అసెంబ్లీలో పాస్ చేసేటప్పుడు, డిస్కస్ చేసేటప్పుడు, డిబేట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఇవాళ ఏం బిల్స్ పాస్ చేస్తున్నామో అండర్ 18 సిటిజన్స్ వాళ్ళ లైఫ్స్లో మార్చుతుంది, వాళ్ళ లైఫ్స్ మార్చుతుంది. అందుకనే ఇవాళ పాస్ చేసేటప్పుడు, బిల్స్ పాస్ చేసేటప్పుడు చూసుకొని కరెక్ట్గా డిబేట్ చేసి పాస్ చేద్దాం. జై తెలంగాణ, జై హింద్.
I now request our Honorable Opposition Leader to give us their opening address.